ఒకరోజు అడవిలో ఒక చీమ వేగంగా పరిగెత్తుతున్నది కొంతసేపటికి దానికొక ఎలుక ఎదురొచ్చింది చీమ చీమ ఎందుకంత వేగంగా పరుగెత్తుతున్నావు అని చీమను అడిగింది ఎలుక అక్కడొక పెద్ద జంతువుంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను అంది చీమ అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో నేను నీతోపాటే పరుగెత్తుతాను అంటూ ఎలుక కూడా పరుగు ప్రారంభించింది అవి రెండూ పరుగెడుతుండగా ఒక కుందేలు ఎదురొచ్చింది ఎందుకలా పరుగెడుతున్నారు అని అడిగింది కుందేలు అక్కడొక పెద్ద జంతువుంది నాకన్నా చాలా పెద్దది అది నన్ను తినేస్తుందేమోనని పరుగెత్తుతున్నాను చీమ అవునవును అంది ఎలుక దాంతో భయంతో కుందేలు కూడా వాటితో పాటు పరుగు లంకించింది కొంతదూరం వెళ్లగా వాటికి ఒక నక్క ఎదురొచ్చి అదే ప్రశ్న వేసింది చీమ మళ్ళీ అదే సమా దానం చెప్పింది వాటితో పాటు కూడా పరుగెత్తింది చాలా దూరం పరుగెత్తాక నక్క అలసటతో ఇంక నావల్ల కాదు నేను పరుగెత్తలేను ఇంతకూ ఆ జంతువు ఏమిటి అని అడి అదా అది పెద్ద గండు చీమ నావైపే వస్తుంటే తనేం చేస్తుందోనని భయపడ్డాను అని చెప్పింది చీమ ఎలుక కుందేలు నక్కకు కోపం వచ్చి గండుచీమ మమ్మల్ని తింటుందా అనవసరంగా భయపెట్టావు అని క్లర్ర చేశాయి నన్ను తింటుందని చెప్పాను మిమ్మల్ని తింటుందన్నానా అందిచీమా నిజమే కదా అనుకున్నాయి ఎలుక కుందేలు నక్క నీతి ఇతరులు ఎందుకు భయపడుతున్నారో తెలియకుండానే మనం కూడా భయపడడం అవివేకం